ఈరోజు September 17 Hyderabad liberation day. కిరాతకులైన రజాకర్ ఆర్మీని, నిజాం ఆర్మీని ఇండియన్ ఆర్మీ ఓడించి హైదరాబాద్ని ఇండియాలో విలీనం చేసింది. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత హైదరాబాద్కి నిజంగా స్వాతంత్రం వచ్చిందా, లేకపోతే అదే రజాకార్ మైండ్ సెట్తో ఉన్న ఈ పొలిటీషియన్స్తో మనం ఉన్నామా? అప్పట్లో రజాకార్లు వాళ్ళు పవర్లో ఉండడానికి హిందూ ముస్లింని అడ్డు పెట్టుకొని హిందూస్ మీద చాలా అన్యాయాలు చేశారు. అదే ఇప్పుడు హిందువులకు ఒక పార్టీ ఉంది, ముస్లింలకు ఇంకొక పార్టీ ఉంది, అది కాకుండా సెక్యులర్ పార్టీలు ఉన్నాయి. ఈ అన్ని పార్టీలు కలిపి కరప్షన్ ఎలా చేయాలి? ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఇలాంటి రూల్స్ మాకు చెల్లవు, మేము అందరం ఒక్కటే, కరప్షన్ కోసమే పొలిటీషియన్స్ అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. అది బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, ఎంఐఎం అయినా సరే. కానీ ఇలాంటి మైండ్ సెట్ని మనం మార్చలేమా? అదే నేపాల్లో యువత తలుచుకుంటే ఒక గవర్నమెంట్ని పారిపోయేలా చేసింది. ఇక్కడ ఉన్న యువత ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా సరే ఎవరైనా తప్పు చేస్తుంటే అది పోలీసులైనా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే పట్టుకొని నిలదీయండి. మన లిబరేషన్ని మనమే తెచ్చుకోవాలి. అప్పట్లో ఇండియన్ ఆర్మీ మనకి అడ్డుగా ఉంది, ఇప్పుడు మనకి మనమే అడ్డు.